హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని ప్రవక్త అయిన ఏలియా గారి గురించి మీతో కొన్ని విషయాలు క్లుప్తంగా పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఏలియాను తరచుగా ఎలిజా అని పిలుస్తారు. బైబిల్లో ముఖ్యమైన వ్యక్తి, ప్రవక్తగా పేరుగాంచిన ఆయన ఇజ్రాయేలు చరిత్రలో కీలక పాత్ర పోషించారని, అతని జీవితం మరియు సాహసాలు అసాధారణ సంఘటనలు మరియు లోతై లోతైన ఆధ్యాత్మిక పాఠాలతో నిండి ఉన్నాయి. ఎలిజా కథ విశ్వాసం, ధైర్యం మరియు రోజువారీ జీవితంలో దేవుని శక్తి గురించి బోధిస్తుంది. ఈ అన్వేషణలో ఏలియా ఎవరు, అతని ప్రవచనాత్మక మిషన్ మరియు అతని జీవితం నుండి మనం నేర్చుకోగల శాశ్వతమైన పాఠాలను కొన్ని చర్చిద్దాము. ఏలియా లేదా ఎలిజా పాత నిబంధనలో ప్రస్తావించబడిన ప్రవక్త. అతని కథనం ఒకటవ రాజుల గ్రంథంలో ప్రారంభమవుతుంది. దాదాపు తొమ్మిదవ శతాబ్దం బీసీలో ఇజ్రాయేలు రాజు ఆహాబు పాలనలో ఏ ప్రవక్త మాత్రమే కాదు, ఎలిజా తన ప్రజల కోసం దేవుని ప్రణాళికలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాడు. ముఖ్యంగా ఇజ్రాయేలు గణనీయమైన సవాళ్లను మరియు మతభ్రష్టత్వాన్ని ఎదుర్కొన్న సమయంలో అతను యెహోవా ఆరాధన కోసం తీవ్రమైన న్యాయవాదిగా చిత్రీకరించబడ్డాడు. ఎలిజా పేరు అంటే నా దేవుడు యెహోవా అని అర్థం. ఇది దేవుని శక్తి మరియు సార్వభౌమత్వాన్ని ప్రకటించటానికి ఆయన నిబద్ధతను హైలైట్ చేస్తుంది. ఇక్కడ ఇస్రాయేలీలను తిరిగి సత్యారాధన వైపుకు నడిపించటం మరియు విగ్రహారాధన ఆచారాల నుండి, ముఖ్యంగా బాల్ ఆరాధన నుండి దూరంగా ఉంచటం పట్ల ఆయనకు మక్కువ ఎక్కువ ఉందని చరిత్రకారులు చెప్తున్నారు. ఎలిజా జీవితం ప్రవక్తగా అతని పాత్రను ప్రదర్శించే అనేక నాటకీయ మరియు అద్భుత సంఘటనలతో నిండి ఉంది. ఆయన పరిచర్యలో కొన్ని కీలక ఘట్టాలు ఇక్కడ మనం చూస్తాము. ఎలిజాకు సంబంధించిన ప్రారంభ మరియు అత్యంత ముఖ్యమైన ఎపిసోడులలో ఒకటి అతను ఆహాబు రాజుకు ప్రకటించిన కరువు. ఒకటో రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఒకటి ప్రకారం మనం చూస్తే, ఏలియా తన మాట తప్ప ఇశ్రాయేలీలో వర్షం పడదని ప్రకటించాడు. ఈ కరువు ఇజ్రాయేలు వారి విగ్రహారాధనకు వ్యతిరేకంగా దేవుని తీర్పుకు చిహ్నంగా ఉంది. ఈ సమయంలో దేవుడు ఏలియాకు అద్భుత మార్గాల సహాయం చేశాడు. కరువు ప్రకటించిన తర్వాత ఏలియాను కెరీతు వాగు వద్దకు వెళ్ళమని ఆదేశించారు. అక్కడ కాకులు అతనికి ఆహారం తెచ్చాయని ఒకటవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు మనం చూస్తాము. వాగు ఎండిపోయినప్పుడు దేవుడు అతన్ని ఒక విధవరాలి వద్దకు నడిపించటం, జారేఫత్ అతనికి ఆతిథ్యం ఇచ్చాడు. దేవుని శక్తి ద్వారా తీవ్రమైన కరువు సమయంలో విధవరాలిని మరియు ఆమె కుమారుడిని పోషించిన అద్భుతాన్ని ఏలియా చేయటం ఒకటవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదహారు వచనాలు మనకు కనిపిస్తుంది. బాలు యొక్క ప్రవక్తలతో ఎలిజా యొక్క ఘర్షణ బైబిల్లోని అత్యంత నాటకీయ కథనాలలో ఒకటి. ఇది ఒకటవ రాజుల గ్రంథం పద్దెనిమిదిలో కనుగొనబడింది. అహాబు మరియు ఇజ్రాయేలు ప్రజలు బాల్ ఆరాధనను క్వీన్ యెజబెలు ప్రోత్సహించటం ద్వారా తప్పుదారి పట్టించారు. నిజమైన దేవుడు ఎవరో చూపించటానికి కార్మేలు పర్వతంపై పోటీకి బాల్ ప్రవక్తలను ఏలియా సవాల్ చేశాడు. రెండు వైపులా సిద్ధమయ్యాయి. బుల్ బలి కోసం బయలు ప్రవక్తలు రోజంతా తమ దేవుడిని ప్రార్థించారు, కానీ ఏమి జరగలేదు. అప్పుడు ఏలియా యెహోవాకు ప్రార్థించి మరియు దేవుడు స్వర్గం నుండి అగ్ని కురిపించి అది నైవేద్యాన్ని, కట్టెలను మరియు బలిపీఠం యొక్క రాళ్లను కూడా దహించింది. ఈ శక్తివంతమైన ప్ర ప్రదర్శన ప్రజలు ప్రభువు ఆయనే దేవుడని ప్రకటి ప్రకటించటానికి దారితీసిందని ఒకటవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో చూస్తాం. ఈ కీలకమైన క్షణం నిజమైన ప్రవక్తగా మరియు దేవుని గొప్పతనానికి సాక్షిగా ఎలిజా పాత్రను తిరిగి ధృవీకరించింది. బాల్ ప్రవక్తలపై విజయం సాధించిన తరువాత ఎలిజా రాణి యెజబెలు నుండి బెదిరింపులను ఎదుర్కొన్నాడు. ఆమె అతన్ని చంపేస్తానని ప్రమాణం చేసింది. భయంతో ఏలియా సీనాయ్ అని కూడా పిలువబడే హోరేబు పర్వతానికి పారిపోయి అక్కడ అతను దేవునితో లోతైన ఎన్కౌంటర్ను అనుభవించి ఒక గుహలో ఎలిజా తన ఒంటరితనం మరియు నిరుత్సాహ భావాలు వ్యక్తం చేసినట్టు మనం ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పది వచనాలు చూస్తాం. దేవుడు అతనికి ఉనికిని గాలి, భూకంపాలు లేదా అగ్ని ద్వారా కాకుండా ఒక సున్నితమైన గుసగుస ద్వారా పర్వతం మీద నిలబడమని ఆదేశించాడు అని ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తాం. ఈ పరస్పర చర్య ఎలిజాకు భరోసా ఇచ్చింది మరియు అతని పిలుపును పునరుద్ఘాటించింది. ఒంటరిగా భావించినప్పటికీ ఇజ్రాయేలీలో ఇంకా ఏడు వేల మంది విశ్వాసులు బయలుకు నమస్కరించలేదని అక్కడ దేవుడు వెల్లడించాడు. ఎలిజా ప్రభావం అతని జీవితకాలం దాటి విస్తరించింది. అతని విశ్వసనీయత మరియు ధైర్యం భవిష్యత్తు ప్రవక్తలకు మరియు ప్రేరేపిత తరాలకు ఒక ఉదాహరణగా నిలిచాయి. అతని జీవితం మనకు అనేక ముఖ్యమైన పాఠాలు కూడా నేర్పుతుంది. సవాళ్ల మధ్య దేవునిపై ఎలిజా యొక్క అచంచలమైన విశ్వాసం నేడు విశ్వాసులకు స్ఫూర్తినిస్తుంది. కరువు సమయంలో అతని విశ్వాసం మరియు బాల్ ప్రవక్తలకు వ్యతిరేకంగా అతని వైఖరి దేవునిపై నమ్మకం అద్భుత ఫలితాలకు ఎలా దారితీస్తుందో చూపిస్తుంది. క్రీస్తు అనుచరులు తమ విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మరియు పరీక్షల క్షణాల్లో దేవుణ్ణి వెతకటానికి ప్రోత్సహించబడ్డారు. బాల్ ఆరాధన పట్ల ఎలిజా యొక్క తీవ్రమైన వ్యతిరేకత విశ్వాసంలో రాజీ పడటం వల్ల కలిగే ప్రమాదాలను నొక్కి చెబుతుంది. యెహోవాను మాత్రమే ఆరాధించటం యొక్క ప్రాముఖ్యతను అతను ఇశ్రాయేలీలకు గుర్తు చేశాడు. మన స్వంత జీవితాలను పరిశీలించుకోవడానికి మరియు సత్యారాధన నుండి మనల్ని దూరం చేసే విగ్రహాలను గుర్తించమని అతని జీవితం సవాలు చేస్తుంది. ఏలియా వంటి ప్రవక్తలు కూడా సందేశం మరియు ప్ర భయాన్ని అనుభవించారు. లో స్థిరంగా నిలబడాలని మరియు ఒకే నిజమైన దేవుడిని ఆరాధించమని ప్రోత్సహిస్తుంది. మేము అతని జీవితాన్ని ప్రతిబింబించేటప్పుడు మన స్వంత విశ్వాస ప్రమాణాలలో అదే అభిరుచి మరియు నిబద్ధతతో జీవించటానికి ప్రేరేపణ పొందుతాము. Thank you friends. First time కనుక నా ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ మేము చేయటానికి అవకాశం ఉంటుంది. Thank you friends.